మెగాస్టార్ chiranjeevi ఒక తండ్రి స్థానంలో ఉండి పుత్రోత్సాహాన్ని అనుభవిస్తూ తన కుమారుడు కూడా పుత్రోత్సాహం పొందాలనుకోవడం తప్పెలా అవుతుందని ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. తాజాగా chiranjeevi ఓ సినిమా ఫంక్షన్ లో మాట్లాడిన మాటలు వక్రీకరిస్తూ ట్రోల్ చేస్తున్న వారు ఇళ్లకి వెళ్లి వారి తల్లిదండ్రులు కొడుకులు పుట్టాలని దేవుళ్లకు మొక్కిన మొక్కులు, చేసిన పూజల గురించి ముందు తెలుసుకోవాలంటున్నారు. మహిళల్ని, అక్క చెల్లెళ్ళని అమితంగా గౌరవించి ప్రేమించే chiranjeeviని వేలెత్తి చూపే అవకాశం ఎవరికీ లేదంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
శివశంకర్ వరప్రసాద్ నుండి మెగాస్టార్ పద్మభూషణ్ chiranjeevi వరకు ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి మెగాస్టార్ chiranjeevi. ఆయన ఎవరి ప్రోద్బలం లేకుండా స్వశక్తితో ఒక ఉన్నత శిఖరాలకు ఎదిగిన వ్యక్తి. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే ఒక నానుణ్ణి ఆయన చూసి ఆయన చూసే నేర్చుకోవాలని ఇండస్ట్రీలోని పెద్దలు కూడా చెప్తారు. అటువంటిది నిన్న ఒక సినిమా ఫంక్షన్లో ఆయన బ్రహ్మానందం తనయుడు హీరోగా నటిస్తున్న ఒక సినిమా ఫంక్షన్కి అయితే ఆయన వెళ్ళడం జరిగింది. పుత్రోత్సాహం, తను పుత్రోత్సాహాన్ని ఎలా అనుభవిస్తున్నానో అంతకు మించి పుత్రోత్సాహాన్ని బ్రహ్మానందం కూడా అనుభవించాలని చెప్తూ తాను ఇంట్లో ఉన్నప్పుడు ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్గా ఫీల్ అవుతానని, తన కుమారుడు చరణ్కి అయితే ఒక అమ్మాయి ఉంది, తర్వాత ఒక అబ్బాయిని కనాలని ఆయన చెప్పిన వ్యాఖ్యలు అయితే వైరల్గా మారాయి. కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. అసలు chiranjeevi చెప్పిన వ్యా ఆయన చేసిన వ్యాఖ్యల వెనక అంత వేరే అర్థాలు తీసుకుంటూ ట్రోల్ చేయడం ట్రోల్ చేయడాన్ని అయితే chiranjeevi అభిమానులు ఖండిస్తున్నారు. అసలు దాన్ని ఎలా తీసుకుంటారు chiranjeevi అభిమానులు అనేది మనతో మాట్లాడడానికి మహిళలు ఉన్నారు కొంతమంది. వార్త అమ్మ చెప్పండి, chiranjeevi నిన్న చేసిన వ్యాఖ్యలు అంటే కొంతమంది మనవరాళ్ళ మధ్య ఉంటే ఒక హాస్టల్ వార్డెన్గా, లేడీస్ హాస్టల్ వార్డెన్గా ఫీల్ అవుతాను, అలాగే తన కుమారుడు త్వరలో ఒక అబ్బాయిని కంటే ఆనందిస్తానని చెప్పడం, కొంతమంది ట్రోల్ చేయడం, అసలు ఎలా తీసుకోవచ్చు?
అది పెద్ద తప్పుగా మేమైతే ఎవరు భావించట్లేదండి. ఎందుకంటే మెగాస్టార్ అభిమానులుగా మాకందరికీ తెలుసు. అన్నయ్య ఆడపిల్లలంటే ఎంత గౌరవిస్తారో, వాళ్ళ చెల్లెళ్ళని ఎంత గౌరవ స్థానంలో ఆయన నిలబెట్టారో మనం అందరం కూడా చూసి నేర్చుకోవాల్సిన విషయం అండి. అలాంటిది ఆయన ఏదో సరదాగా అన్న మాట, అది సరదాగా అని కూడా అనుకోక్కర్లేదు. ఒక తండ్రిగా తన తనయుడికి ఒక మగబిడ్డ పుడితే బావుండును అనే ఒక తండ్రి స్థానంలో ఉండి మాట్లాడారు తప్ప, కేవలం మెగాస్టార్‌గా మాట్లాడలేదాయన. కాబట్టి దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మా విన్నపం ఏంటంటే, దయచేసి మెగాస్టార్ జోలికి ఎవరు రావద్దండి. మెగాస్టార్ గారి జోలికొచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి స్థితిలో ఉన్నారో ఈ రోజు మనం అందరం కూడా చూస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆడవాళ్ళకి ఎంతటి ఉన్నత స్థానాన్ని కల్పించారో మనం అందరం కూడా చూస్తున్నాము. అలాంటప్పుడు కేవలం ఒక తండ్రి స్థానంలో ఉండి తా తాతగా తనకొక మనవడు పుడితే బావుండును అని ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఇంతగా వ్ర వక్రీకరించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మేము చేస్తున్న ఒకటే విన్నపం ఏంటంటే, దయచేసి ఆయన జోలికి ఎవరు రావద్దు. ఆయన మాట్లాడిన మాటలు ఎవ్వరూ తప్పుగా తీసుకోవట్లేదు మేము. ఎందుకంటే మా అందరికీ తెలుసు అన్నయ్య ఆడపిల్లలకి ఎంతటి ఉన్నత స్థానాన్ని కల్పించారో. మా ఇంట్లో కూడా మేమందరం కూడా ఆడ సంతానమే. మేమందరం ఇంట్లో ఒక పండగకి గాని, ఏదైనా ఫంక్షన్‌కి గాని ఏర్పాటైనప్పుడు మా చిన్నత్త గాని, మా పెద్ద మేనత్త గాని అందరూ ఒకటే మాట అనేవారు. అందరూ ఆడ సంతానమే, ఒక మగపిల్లోడు ఉంటే బావుండును అనే ఒక వ్య- వ్యాఖ్య ప్రతిసారి జరిగేది. మేమందరం కూడా సరదాగా తీసుకునేవాళ్ళం. అలాగే మా తమ్ముడు పుట్టాడు. మా తమ్ముడు పుట్టిన తర్వాత అందరం కూడా ఎంతో సంతోషపడ్డాం. ఆ మాత్రం దానికి అదేదో తప్పుగా మేము వ్యాఖ్యాత మా వ్యాఖ్యానించినట్టుగా మేము ఎప్పుడు అనుకోలేదండి. మా చిన్న మేనత్త గాని, మా పెద్ద మేనత్త గాని, మా తాతయ్య గారు గాని అందరూ కూడా ఆడపిల్లలకి ఎంతో గౌరవాన్ని ఇచ్చి మమ్మల్ని అందరినీ పెంచారు. అలాగే మెగాస్టార్ గారు కూడా తన కుటుంబాన్ని ఎంతటి ఉన్నత స్థానానికి తీసుకెళ్లారో మనం అందరం కూడా చూసాము. ఒక చిన్న స్థాయి నుంచి ఒక కానిస్టేబుల్ కొడుకుగా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిన ఆయన ఈరోజు ఎంతటి ఉన్నత శిఖరాల్ని అధిరోహించారో మనం అందరం కూడా గమనిస్తున్నాం. అలాంటి వ్యక్తి మీద బురద జల్లడానికి ఎప్పుడూ ఎవరో ఒకరు సిద్ధంగానే ఉంటారు. అది నా చిన్నతనం నుంచి నేను చూస్తున్నాను. కాబట్టి ఆయన మీద బురద జల్లడానికి ప్రయత్నించే ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి, ఆ బురద తిరిగి మీ మీదే జల్లుతారు, మీ మీదకే తిరిగి పడుతుంది అది. కాబట్టి ఎవరు కూడా ఆయన మీద బురద జల్లడానికి ప్రయత్నించొద్దు. ఆయన చేసిన వ్యాఖ్యలో ఎటువంటి తప్పు మాకైతే అనిపించలేదు. కేవలం ఒక తండ్రి స్థానంలో ఉండి తన కొడుకుకి ఒక కొడుకు పుడితే బావుణ్ణు అని ఒక సంతోషాన్ని వ్యక్తపరిచారంతే. ఇంట్లో ఉన్నంతసేపు లేడీస్ హాస్టల్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నానంటే అది కూడా ఒక బాధ్యతాయుతమైన మాటే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆడపిల్లలందరినీ అంత బాధ్యతగా ఆయన చూస్తున్నారు కాబట్టే లేడీస్ హాస్టల్ వార్డెన్ అని అన్నారు. లేడీస్ హాస్టల్ వార్డెన్ అంటే ఎంతటి బాధ్యతాయుతమైన ఉద్యోగం అది. ప్రతి ఒక్క ఆడపిల్లని కూడా కంటికి రెప్పలా చూసుకునే బాధ్యతాయుతమైన ఆ- ఆ స్థానంలో ఉన్నారు కాబట్టే ఆయన ఆ మాట అనగలిగారు. కాబట్టి దాన్ని ఎవరు కూడా వక్రీకరించొద్దు. మె మెగాస్టార్ అంటే మెగాస్టార్, ఎప్పటికీ మెగాస్టారే. అలాగే ఇప్పుడు ఈ ట్రోల్స్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంట్లో మగ సంతానం కావాలని కోరుకోకుండా ఎవ్వరూ లేరండి. నిజంగా నిజంగా మీకు మన మనస్సు అనేది ఉంటే ఇంటికెళ్ళి ఒక్కసారి మిమ్మల్ని మీరు తరిచి చూసుకోండి. మీ ఇంట్లో మగ సంతానం లేకుండా ఉండుంటే గనక మీరందరూ ఎంతటి బాధని మీరు అనుభవించుంటారో ఒక్కసారి ఇంటికెళ్ళి తరచి చూసుకోండి. మీ కుటుంబంలో వాళ్ళని కూడా గమనించుకోండి. మీ కోడళ్ళు అవ్వచ్చు, మీ కూతుర్లు అవ్వచ్చు. మీ కూతురికి కానీ ఇద్దరు ఆడ సంతానం పుట్టుంటే అవతల అత్తగారు ఖచ్చితంగా మగపిల్లోడి కోసం ఎదురు చూస్తారో చూడరా? అప్పుడు మీరెంత బాధపడుతుండి ఉంటారు. అయ్యో ఆడపిల్లలే పుట్టారే, ఒక మగపిల్లోడు పుట్టుంటే బాగుండు మా అమ్మాయికి అని ఎంతమంది ఫీల్ అయ్యి ఉంటారు. ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అది మాకు తెలుసు. మేము మా కుటుంబంలో మేము ఎంతో చూసాం అలాంటివి. కాబట్టి దయచేసి ట్రోల్స్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు, మీ అక్క చెల్లెల్ని మీరు గౌరవించడం నేర్చుకోండి. గౌరవించడం అనే ఒక పదాన్ని మెగాస్టార్కి మీరు ఎవరు నేర్పించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే గౌరవం అనే స్థానంలో ఉన్న పదానికి ఆ గౌరవానికి గౌరవాన్ని తెచ్చే స్టారు మా మెగాస్టార్. మెగాస్టార్ అభిమానులుగా మేము ఎప్పుడూ కూడా ఆయన వెనకాలే ఉంటాం. మాకెప్పుడూ కూడా మెగాస్టార్ మా ఇంటికి మా ఇంటికి పెద్దగా మేము భావిస్తున్నాం.
మేడం, ఆ, సిని- ఒక సినిమా ఫంక్షన్లో chiranjeevi గారు తనకు ఒక మనవడు కావాలని చెప్పిన మాటలు కొంతమంది వక్రీకరించి ట్రోల్ చేస్తున్నారు. దానిపై మరి ఏమంటారు?
సార్, ముఖ్యంగా ట్రోల్ చేసేటువంటి వ్యక్తులందరూ కూడా ఒకటి గమనించాలండి. మెగాస్టార్ chiranjeevi గారు అంటే ఆకాశం లాంటి వ్యక్తి, అలాంటి స్వయం కృషితో పైకొచ్చినటువంటి వ్యక్తి. ఆయన మీద మీరు ఉమ్మాలని చూస్తే కనుక తిరిగొచ్చి మీ మీదే మహాసముద్రంలాగా ఉమ్మంతా పడిపోయి దాంట్లో కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఈ వైసీపీ వాళ్ళకి దాపరించింది. ఈ పోయే కాలం దాపరించినప్పుడు ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయండి. chiranjeevi గారు మాట్లాడింది ఏం మాట్లాడారండి? ఇంట్లో ఉన్నటువంటి ఒక ఫోటో కూడా చూసాం. అందరూ ఆడవాళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, chiranjeevi గారు అమ్మాయిలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. ఉన్నప్పుడు మనవరాలు కూడా ఆయనకి వచ్చినప్పుడు ఆయన ఎంత ఆనందపడ్డారో మనవరాలు పుట్టినప్పుడు కూడా మేము చూసాం. అలాంటి టైంలో మనవరాలు కూడా వచ్చింది నా జీవితంలోకి చరణ్ గారు అమ్మాయి. అలాగే ఒక వారసుడు కూడా వస్తే బాగుండని భగవంతుని కోరుకున్నారో లేకపోతే అందరి ఆశీస్సులతో దీవెనలు ఉంటే వాళ్ళ ఇంట్లోకి తొందరలోనే వారసుడు వస్తాడని ఆయన మనసులో మాట బయట పెట్టారో తెలియదు. కానీ మెగాస్టార్ chiranjeevi గారి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని చూడండి. సురేఖమ్మ గారు కానీ chiranjeevi గారు కానీ ఎప్పుడో పెళ్ళిళ్ళైపోయి వెళ్ళిపోయినటువంటి ఆడబిడ్డల్ని తీసుకొని వచ్చి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తిని రాఖీ పండుగ రోజున గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలను చూడండి. chiranjeevi గారు అమ్మాయి కాస్ట్యూమ్ డిజైనర్గా ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ ఆమె బిజినెస్లో ముందుకు వెళ్తూ ఉంది. ఉపాసన గారిని అనేక సార్లు వీడియోలు అన్నీ వస్తాయి. వాళ్ళ ఇంట్లో సొంత ఆడబిడ్డలాగా చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఇంట్లో ఒక వారసుడు రావాలని కోరుకోవడంలో ఎక్కడా తప్పు ఉంది అని నేను అడుగుతున్నాను. ఇవాళ మెగాస్టార్ chiranjeevi గారు చిన్న వ్యక్తి కాదు. మెగాస్టార్ గారి కుటుంబం నుంచి తరతరాలకి కూడా వారసులు రావాలని మేము కూడా కోరుకుంటాం. ఎందుకంటే chiranjeevi గారిని మొన్న చూసాం గేమ్ చేంజర్ సినిమాలో. chiranjeevi గారి నటనకి మరొక కోణంలో చూసినా కానీ chiranjeevi గారు స్వయం కృషి లాంటి సినిమాల్లో చేసినటువంటి యాక్టింగ్ కానీ గేమ్ చేంజర్ సినిమాలో, రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ గారిని చూసినప్పుడు నిజంగా ఆ ఇంటి నుంచి వచ్చినటువంటి వారసుడు ఎంత సహజ నటనతో ఉంటాడో మా అందరికీ కూడా అంత బాగా నచ్చుతుంది. మెగా ఫ్యాన్స్గా అందరికీ కూడా ఆ కుటుంబం అంటే అంత గౌరవం. ఆ ఇంటి నుంచి ఒక వారసుడు రావాలని chiranjeevi గారు కోరుకోవడం కానీ ఆయన మనవరాల్ని ఏ విధంగా ప్రేమతో చూసుకున్నారో మనవణ్ణి కూడా నా జీవితంలోకి వస్తే చాలా బాగుంటుంది. ఒక హీరో కుటుంబం నుంచి ఒక వారసుడు రావాలని కోరుకోవడంలో ఎక్కడా తప్పులేదండి. దీన్ని ట్రోల్ చేస్తున్నటువంటి పేటిఎం బ్యాచ్కి చెప్తున్నాం, మీది ఎలాంటిదంటే పిల్లకాలం లాంటిది. మేము చెప్తున్నాం, మేమంతా కూడా ఈ సోషల్ మీడియాలు, ఈ ట్విట్టర్లు, ఈ ట్రెండ్లు అన్నీ కూడా జనసేన కానీ, మెగా ఫ్యామిలీ కానీ, మెగా ఫ్యాన్స్ కానీ అన్నీ చూసేసినవే. మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేసినవే ఫ్యాన్స్కి ఉంది. ఖబర్దార్ అని చెప్తూ ఎక్కువగా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఎక్కువ ట్రోల్స్ చేయడం, వాళ్ళ సినిమాలు వచ్చినా ఏమొచ్చినా సరే కానీ వాళ్ళు బాయ్కట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మేము చెప్తున్నాం, ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, ప్రతి కమెడియన్కి ఫ్యాన్స్ ఉంటారు, ప్రతి డైరెక్టర్కి ఫ్యాన్స్ ఉంటారు, చిన్న చిన్న ఆర్టిస్టులకు కూడా ఫ్యాన్స్ ఉంటారు. అపోలో హాస్పిటల్కి సంబంధించి వాళ్ళు వైద్య శాస్త్రంలోనే, వైద్య రంగంలోనే ఎంతో ఆహ్, అధునాతనమైనటువంటి టెక్నాలజీ కానీ, ఆహ్, మెడికల్‌గా కానీ ఎంతో అభివృద్ధి చెందినటువంటి సంస్థ అపోలోకి. అలాంటి ఫౌండేషన్ కానీ, అలాంటి సంస్థ కానీ హెడ్‌గా ఉన్నటువంటి ఉపాసన గారు వైద్య రంగంలో ఏమన్నా చేయగలరు. కానీ వాళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డని ఒక దేవతలాగా తీసుకొచ్చుకొని మెగా ఫ్యామిలీయే కావచ్చు, ఆహ్, ఉపాసన గారు కావచ్చు, ఒక దేవతలాగా, ఒక దేవస్వరూపంలాగా ఇంట్లో ఒక దేవకన్యలాగా ఆ బిడ్డను చూసుకుంటున్నటువంటి పరిస్థితి. క్లీంకార అనేటువంటి పేరు పెట్టుకొని చక్కగా ఇంట్లో ఒక దేవతలా చూసుకుంటున్నటువంటి పరిస్థితి. అలాంటి ఇంట్లో మళ్ళీ ఒక వారసుడు రావాలని కోరుకోవడంలో ఎక్కడా తప్పులేదు. వాళ్ళు వైద్య రంగంలో ఏమన్నా చేయగలరు. వాళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డ రాకుండానే ముందుగానే ఆపుకోగలిగేటువంటి శక్తి వాళ్ళ దగ్గర ఉంటది. కానీ అవన్నీ ఎక్కడ కూడా చేయలేదు. ఒక ఆడబిడ్డని దేవతలా చూసుకుంటున్నటువంటి కుటుంబం అది. అందులో chiranjeevi గారు నాకు ఒక దేవత లాంటి మనవరాలు వచ్చింది, ఒక ఆడబిడ్డ వచ్చింది. ఈరోజు ఒక బాబు వస్తే బాగుంటది, ఒక వారసుడు వస్తే బాగుంటదని ఆయన మనసులో మాటను బయట చెప్పారు తప్ప, మీరు ఇలాంటి మెగా ఫ్యామిలీ మీద ఇలాంటి చెడుగా మాట్లాడి, ఇలాంటి ట్రోల్స్ చేసి ఆహ్, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడినందుకు మాత్రం నేను చెప్తున్నాం, బహిరంగ క్షమాపణ చెప్పాలి. chiranjeevi గారి గురించి ఎవరైతే తప్పుడుగా మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఆహ్, బహిరంగ క్షమాపణ చెప్పాలని మాత్రం మేము మెగా ఫ్యాన్స్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నామండి.
chiranjeevi ఒక తండ్రి స్థానంలో ఉండి తనకు మనవడు పుడితే బాగుంటుందని అన్నారు తప్ప ఆ మహిళల మీద ద్వేషంతో కాదని కాదని చెప్తున్నారు. chiranjeevi ఎంత ఎదిగినా ఒదిని ఒదిగి ఉండాలనేది chiranjeevi ని చూసి నేర్చుకోవాలని ఇండస్ట్రీలో పెద్దలు చెప్తారు. అటువంటిది chiranjeevi మీద ట్రోల్ చేయడం సమంజసం కాదని చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ.